వర్కౌట్ అయిందండి. అబ్బే నేనేం చూడలేదండి. నన్ను అలా చూడటం కాదండి, ఆ చొక్కా మీద చూసుకోండి నొరుగుంది. ఎవరు చూస్తే బాబు తుడిచేసుకోండి. ఆహా ఓహో ఆహా, రాజాబాబు టీచర్ పని ఉంచుకున్నారు. ఆ సీన్ మొట్టమొదటి చూసింది నేనే రోజ్. ఈ విషయం అర్జెంట్ గా ఎవరికో చెప్పేయాలో, లేకపోతే నా కడుపు ఉబ్బిపోద్దు. సమయానికి ఎవడు కనపడలేదు. ఈడెవడో పొరుగురులో ఉన్నాడంటే ఎవడైతే మనకెందుకు కడుపులో కక్కేయడానికి ఉండరా రే, వచ్చేస్తాను ఉండరా రే.
దండాలండి.
దండాల తర్వాత పెట్టచ్చు, ముందు ఇక్కడ కూర్చోరా రే. మా ఊరు Pedarayudu గారి తమ్ముడు రాజాబాబు లేడు, మా ఊరు టీచర్ అమ్మని ఉంచుకున్నాడు రా.
హాయ్. ఆశ్చర్యంగా ఉందండి.
నీకు ఆశ్చర్యంగా ఉండవేంట్రా, నాకైతే ముదిరిపోతేనే.
వయసు ముదిరింది కదండి, పెళ్లి చేసుకుంటే బాగుంటది.
ఆయన పెళ్ళేంట్రా, ఎప్పుడో పెళ్ళైపోతానే.
ఏంటి ఇంకా అమ్మాయి కుదరలేదా? మీరేం బాధపడకండి, మా ఊర్లో మీకు మంచి సంబంధం చూస్తాను.
అయ్య బాబోయ్, ఇదేంటిది, ఈ నాకు సంబంధం చూస్తానంటాడు. ఓహో ఇది అదే, Very good.
హాయ్.
ఒరే మా ఊరి Pedarayudu గారి తమ్ముడు రాజాబాబు లేడు, ఈ ఊరు టీచర్ అమ్మను ఉంచుకున్నాడు.
హాయ్. మీకంత తొందర అయితే ఎలాగండి? మరి మంచి అమ్మాయిని చూడాలంటే కనీసం 6 రోజులని పడుతుంది కదండి.
అయ్యి బాబోయ్, చాలా మంది చెవిటోళ్ళని చూశాను కానీ ఈ రేంజ్ చెవిటోళ్ళని నేను ఎక్కడ చూడలేదు. అయ్యో
ఏంటి మీకు ఎయిడ్సా? మీకు నేను సంబంధం చూడాలా? ఓ నైనా నన్ను వదిలేండి బాబోయ్.
ధనుష్, అరే ధనుష్, గొప్పని సెలెక్ట్ చేసుకున్నారు. అరే నీకు ఎయిడ్స్ అంట, ఆ గడ్డమోడు భలే కనిపెట్టేశాడు. అరే అరే నువ్వు కదలకరా, నువ్వు కదలకమ్మా, నువ్వు కదలక, అలాగే ఉండరా, అలాగే ఉండరా. నీకు ఎయిడ్స్ అంట, నీకు ఎయిడ్స్ అంట, నీకు ఎయిడ్స్ అంట దరిద్రుడా. నా ఇంకా లాభం లేదు. నా కడుపు ఉబ్బరం తగ్గాలంటే ఒకటే మార్గం, direct Pedarayudu, Pedarayudu to Dhanush, Dhanush to Pedarayudu. Pedarayudu గారు, Pedarayudu గారు నమస్కారం అండి.
ఎరా ధనుష్, ఎలా ఉన్నావు?
బాగున్నానండి.
మీ నాన్న ఎలా ఉన్నాడు?
ఆడు బాగానే ఉన్నాడండి.
ఏయ్, అవతలి చెట్టుకు చూడు. ఏమిట్రా ఇలా వచ్చావు?
పెద్ద ఘోరం జరిగిపోయిందండి.
ఏమిట్రా అది?
మన ఊరికి పాఠాలు చెప్పడానికి వచ్చిన రమణి టీచర్ని రాజాబాబు గారు ఉంచుకున్నారండి. కన్ఫర్మ్ అండి. అమ్మాయి తమరు ఎక్కడున్నారండి? అయ్యా తమరి తమ్ముడు మహానుభావుడండి, మహనీయుడండి, మనుషుల్లో దేవుడండి. గౌతమ బుద్ధుడు, గాంధీ మహాత్ముడు, యేసుక్రీస్తు ఎంత ఉత్తములో అంతకంటే ఉత్తముడండి. ఈ భూప్రపంచంలో మీ తమ్ముడంత మంచోడు ఇంకొకడు లేడండి. ఇప్పుడే కదండి అంతా తిరిగి చూసి వస్తున్నాను.
తమరు తమ్ముడు గారు ఆ టీచర్ మొంక కన్నెత్తనే చూడలేదండి. నాకే నాకే మెంటలెక్కి పిచ్చివాగుడు వాగుతూ ఈ కొబ్బరి తోటల మధ్య తిరుగుతున్నానండి. ఆయనేమో ఉత్తమ పురుషండి, తమరేమో మహాపురుషండి, నేనేమో నీచ పురుషండి, మా బాబు నికృష్ట పురుషండి.
ఆచార్య గారు, వీడిని బయటికి పంపించండి.
అయ్యా, తమరేదో అన్నారది నాకు క్లియర్ గా కనపడుతుందండి. కానండి చెవులో మాత్రం బుయ్యమని బ్లోడ్ సౌండ్ తప్ప ఇంకేం వినపడటం లేదండి బాబు. ఈ దెబ్బతో నాకు ఒకటి అర్థమైందండి, సీక్రెట్లు టెలిఫోన్ లోనే ఎందుకు మాట్లాడుకుంటారు, డైరెక్ట్ గా.
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావలసింది. నాకు కావలసింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. తీరా తాళి కట్టరా.